జిల్లా కేంద్రంలో ప్రధాన ఆసుపత్రిలో రోగులకు ప్రతిరోజు అల్పాహారం వితరణ కార్యక్రమం చేపట్టి నేటికి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జిల్లా హాస్పిటల్లో రోగులకు అల్పాహారం పంపిణీ చేసినట్లు లయన్స్ క్లబ్ ఉమ్మడి జిల్లా గవర్నర్ కోదండరాం పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏదైనా ప్రారంభించడం గొప్ప కాదు, అవలంబించడం అలవాటు చేసుకోవాలన్నారు. ప్రతినిత్యం మా లయన్స్ ఆధ్వర్యంలో పెద్దపల్లి, జగిత్యాలలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని, ఇలా రోగులకు అల్పాహారం వితరణ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని ప్రతిరోజు అల్పాహారం పెట్టడం గర్వించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలోని doctor TV Rao, superintendent Sridhar, Vijaya, Krishna Reddy, Raja, Gopal, Jaipal Reddy తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను. గత 2 సంవత్సరాలుగా నిరంతరాయంగా వర్షం ఉన్నా ఏమున్నా పేషెంట్స్కి అల్పాహారం అందించే లయన్స్ క్లబ్ పెద్దపల్లి వారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దాదాపు ఇక్కడ మనకు ఒక 200 మంది పేషెంట్స్ ఇన్పేషెంట్స్గా ఉంటారు. అండ్ వాళ్ళు 200 పీపుల్కి పర్ డే చొప్పున నిరంతరాయంగా ఇంతవరకు 2 ఏళ్ళ నుంచి కంటిన్యూస్గా వాళ్ళు టిఫిన్స్ పెట్టడం అనేది జరుగుతూ ఉంది.
ముఖ్యంగా ఏదైనా కూడా ఆరంభించడం పెద్ద గొప్ప విషయం కాదు, కానీ ఆరంభించిన తర్వాత కొనసాగించడం అనేది చాలా కష్టమైనటువంటి పని. 731 రోజులుగా ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి వారు నిర్విరామంగా ప్రతి నిత్యము ముఖ్యంగా సివిల్ హాస్పిటల్లో ఉన్నటువంటి పేద రోగులు బంధువులకి ఈ అల్పాహార వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మన జిల్లా వ్యాప్తంగా 6 చోట్ల జరుగుతున్నాయి. కరీంనగర్లో, మంచిర్యాలలో, తర్వాత గోదావరిఖనిలో, పెద్దపల్లిలో. ఈ మీల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి ప్రోగ్రామ్ని 2 సంవత్సరాల క్రితము అప్పటి జిల్లా గవర్నర్ అయినటువంటి మా హనుమాన్ల రాజిరెడ్డి గారు దీన్ని ఆరంభించడం జరిగింది.